మంచిర్యాల నియోజకవర్గంలోని లక్షెట్టిపేట మండల తలమల గ్రామంలో మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొప్పు సుమన్ మరియు పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు రామ్ధని చున్న వెంకటేష్లు ఆదివాసీ కుటుంబాలతో కలిసి జన్మదిన వేడుక ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్న బియ్యంతో ఆదివాసీ ప్రజలతో కలిసి కాంగ్రెస్ మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు విందు భోజనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు రావుల అనిల్, యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షులు నరేష్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పింగిలి రమేష్, ఆర్టీఏ జిల్లా మెంబర్ అంకతి శ్రీనివాస్ తదితరులు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
విధంగా తోడ్పాటు కలగాలని ప్రజలందరూ కూడా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ తెలియజేస్తా ఉన్నాను. జై.
జననేత రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుక పురస్కరించుకొని మంచిర్యాల నియోజకవర్గంలోని కొక్కిరాల సురేఖమ్మ డిసిసి అధ్యక్షురాలు గారు మరియు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు తలమల గ్రామంలో మేము ఈరోజు జననేత రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు సెలబ్రేట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమం విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, యూత్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. స్పెషల్గా మేము మాకు సారిచ్చినటువంటి తలమల ఆదివాసీ గ్రామం అయినటువంటి ఈ వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ జన్మదిన వేడుక భవిష్యత్ తరాలకు ఆదర్శంగా ఉండాలి. రాహుల్ గాంధీ లాంటి ఒక జననేత నాయకుడు భవిష్యత్తులో ఉన్నత పదవులు అందించి దేశ ప్రధానిగా తనను చూడాలన్న ఆశయంతో యూత్ కాంగ్రెస్ కొట్లాడుతూ ఉన్నది, పోరాడుతూ ఉన్నది. ప్రతిపక్ష పాత్రలో అయినా యూత్ కాంగ్రెస్ చాలా బలంగా ఉన్నది. దేశ భవిష్యత్తులో వీటి పాత్ర సాగరన్న ఆధ్వర్యంలో మా మంచిర్యాల కాన్స్టిట్యూన్సీ నుంచి ప్రతి ఒక్క యూత్ కాంగ్రెస్ సభ్యులు కూడా దేశ దేశంలో యూత్ కాంగ్రెస్ పటిష్టను బలపరచడానికి సాగరన్న నాయకత్వం మనం కృషి చేస్తున్నాం ఇక్కడ. అదేవిధంగా సన్న బియ్యం ఏదైతే రేవంత్ అన్న ప్రభుత్వం ఇచ్చిందో ఆ కార్యక్రమాన్ని కూడా ఈ జన్మదిన వేడుక పురస్కరించుకొని ఆదివాసులతో కలిసి మా సీనియర్ నాయకులు కావచ్చు, యూత్ నాయకులు కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వారితో కలిసి భోజనం చేస్తూ ఈ యొక్క మంచి ఒక సన్నివేశాన్ని రాహుల్ గాంధీ జన్మదిన వేడుకను సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. ఇలాంటి వేడుకలు ఎన్నో జరుపుకుంటూ ఎన్నో సంక్షేమ పథకాలకు కూడా వారికి ప్రతి జన్మదిన వేడుకలో మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున దేశ భవిష్యత్తులో మా పాత్ర ఉంటుందని మేము గర్వంగా చెప్పదలుచుకుంటున్నాం. ఇదే కార్యక్రమానికి సన్నబియ్యం యొక్క సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. అందులో భాగంగా మంచిర్యాల నుంచి ఈరోజు తలమల గ్రామంలో యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మొదలవుతున్నాయి. వీటికి ఆదివాసుల నుంచి మంచి రెస్పాన్స్ ఉన్నది. నాటి కాలం నుంచి ఎవరు ఇయ్యని సదుపాయాన్ని ఈ రోజు మాకు సన్నబియ్యంతో ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆదుకుంటుంది. కాబట్టి ఇలాంటి ప్రభుత్వం దేశంలో కూడా ఉన్నా కూడా మాకు ఎంతో అభివృద్ధి జరుగుతుంది. మాలాంటి గిరిజన కుటుంబాలకు కానీ ఆదివాసీ కుటుంబాలకు ప్రతి ఒక్కరు కూడా అండగా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు జీవితాంతం కావాలనే ఆశయంతో వాళ్ళు మాకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వారి యొక్క సంబరాలు సెలబ్రేషన్ మేము పాటించడం చాలా ఆనందంగా ఉన్నది మాకు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
ఈరోజు రాహుల్ గాంధీ గారి బర్త్డే పురస్కరించుకొని ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం లక్షపేట మండల తల్లాల గ్రామంలో ఈరోజు రాహుల్ గాంధీ గారి బర్త్డే వేడుకలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ గ్రామ ఈ గ్రామ వాసులతో కలిసి ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరిగింది.
బడి పోర్లు గాడు
రాహుల్ గాంధీ గారి ఏదైతే ఆశయం ఉందో బడుగు బలహీన వర్గాల కోసం కాంగ్రెస్ పార్టీ ఆ, ఆ విజన్తో ముందుకు పోతూ ఉంది. ఇవాళ రాహుల్ గాంధీ గారు పేదల కోసం, బడుగుల కోసం, వాళ్ళ కోసం కష్టపడతా విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఇవాళ అదానీ, ఇవాళ బీజేపీ ప్రభుత్వం అదానీ అంబానీలకు కట్టుబెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కార్పొరేట్ శక్తులకు ఈ దేశాన్ని అప్ప అప్పయిపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వాళ్ళ యొక్క వారి యొక్క విజన్కు, మా యొక్క పనితీరుకు ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి ఒకసారి బేరేజ్ చేసుకోవాల్సిందిగా దేశ ప్రజలను కోరుతా ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే అంత్యోదయ. ఇవాళ అట్టడుగు వర్గాల కోసం పనిచేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి, ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రకమైనటువంటి స్కీములు తీసుకురావడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా పేద ప్రజలకి సన్నబియ్యం ఇచ్చి ఇవాళ రాష్ట్రంలో అగ్రవర్ణాలు, ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు ఏదైతే సన్నబియ్యంతో అన్నం తింటూ ఉన్నారో, ఈ యొక్క తల్లాల గ్రామంలో, తలమల గ్రామంలో ఉన్నటువంటి పేద ప్రజలు కూడా సన్న బియ్యంతో అన్నం తినాలంటారు. అంటే ఇంత అట్టడుగు వర్గాల కోసం ఆలోచన చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఇంత గొప్పగా ఆలోచన చేస్తూ ఉంది. ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా గతంలో మేము ఎన్నికల సమయంలో ఏదైతే చెప్పడం జరిగిందో, ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత బడుగు బలమైన వర్గాలదే అధికారం అని చెప్పి ఆనాడు ఎన్నికల సమయంలో చెప్పడం జరిగిందో, దాని ఆ లైన్ అనుసరించి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ మహిళలకి ఉచిత బస్సు సౌకర్యాన్ని కానివ్వండి, అంతేకాకుండా ఇవాళ ఈ ఈ కాన్స్టిట్యున్సీలో పేద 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 వర్గాల కోసం పెద్దలు ప్రేమ్ సాగర్రావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఆ ఎన్నికల సమయంలో ప్రజల కోణంలో ఆలోచన చేసి.